shanmukh jaswanth అంటే ఒక సోషల్ మీడియా సెన్సేషన్. యూట్యూబర్ స్టార్గా కెరీర్ ప్రారంభించి బిగ్ బాస్ ద్వారా బుల్లితెర ప్రేక్షకులకు దగ్గరయ్యారు. అయితే అతని వ్యక్తిగత జీవితం ఎప్పుడూ వార్తల్లో నిలుస్తూనే ఉంటుంది. తాజాగా షణ్ముఖ్ తన లైఫ్లో కొత్త అధ్యాయాన్ని మొదలుపెట్టినట్టు అధికారికంగా ప్రకటించాడు. ఈ మేరకు సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టాడు. shanmukh jaswanth, Deepthi Sunaina ఒకప్పుడు ఈ జంటకున్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా తెలుగు ప్రేక్షకులకు చెప్పక్కర్లేదు. వీరు ప్రేమలో ఉన్నప్పుడు చేసిన కవర్ సాంగ్స్, షార్ట్ ఫిలిమ్స్ నెట్టింట అనునిత్యం వైరల్ అయ్యేవి. అయితే షణ్ముఖ్ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్లిన తర్వాత పరిస్థితులు మారాయి. హౌస్లో మరో కంటెస్టెంట్ సిరి హనుమంత్తో షణ్ముఖ్ క్లోజ్గా ఉండడం వల్ల సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చకు దారితీసింది. సోషల్ మీడియాలో విపరీతమైన నెగటివిటీ రావడంతో షణ్ముఖ్ బయటికి వచ్చిన కొద్ది రోజులకే దీప్తి సునైనా తన బ్రేకప్ను అధికారికంగా ప్రకటించింది.
ఆ తర్వాత సినిమాలు, వెబ్ సిరీస్లతో బిజీ అయిన Shannu తాజాగా తన న్యూ లవర్ని ఇంట్రడ్యూస్ చేశాడు.
న్యూ ఇయర్ తర్వాత రోజు ఇన్స్టా వేదికగా తన ప్రేయసిని పరిచయం చేశాడు షణ్ముఖ్. ఆమెకు బర్త్డే విషెస్ చెబుతూ కొన్ని ఫొటోస్ను షేర్ చేశాడు. అయితే ఆమె పేరు, ఇతర వివరాలు ఏమీ వెల్లడించలేదు. ఆమె ముఖం కూడా కనిపించకుండా జాగ్రత్త పడ్డాడు. Happy birthday V God plan అంటూ రాసుకొచ్చారు. దీంతో తన పేరు వీతో స్టార్ట్ అవుతుందని తెలుస్తుంది. దీన్ని చూసి నెటిజన్లు షన్నుకి కంగ్రాట్స్ చెబుతూ పెళ్ళెప్పుడు అన్నా అంటూ ప్రశ్నిస్తున్నారు. న్యూ లైఫ్ స్టార్ట్ చేసినందుకు హ్యాపీగా ఉందన్నా అంటూ కామెంట్ చేస్తున్నారు నెటిజన్స్.